సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సైన్యంలో బాధ్య బాధ్యతాయుతమైన A I ఉపయోగం కోసం బ్లూ ప్రింట్ను రూపొందించడంపై అంతర్జాతీయ శిఖరాగ్ర సమావేశాన్ని ఏ దేశం నిర్వహిస్తుంది? సమాధానం: మిలిటరీ అప్లికేషన్ ఏఐని బాధ్యతాయుతంగా ఉపయోగించడం కోసం నాన్ బైండింగ్ బ్లూ ప్రింట్ను రూపొందించడానికి దక్షిణ కొరియా సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి అంతర్జాతీయ శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహిస్తుంది. ఈ సియోల్లో జరిగిన ఈ కార్యక్రమంలో యుఎస్ మరియు చైనా వంటి ప్రధాన ప్రపంచ శక్తులతో సహా తొంభైకి పైగా దేశాలు పాల్గొంటాయి. సైనిక కార్యకలాపాలు, ఏఐ వినియోగం, చట్టపరమైన సమీక్షలు మరియు స్వయం ప్రతిపత్తి ఆయుధాలు వ్యవస్థలు పర్యవేక్షణ యంత్రంపై కనీస మార్గదర్శకాలు సెట్ చేయడంపై ఈ శిఖరాగ్ర సమావేశం దృష్టి సారిస్తుంది. రక్షణ రంగంలో ఏఐ సాంకేతికాలను నైతికంగా మరియు నియంత్రణతో అమలును నిర్ధారించే లక్ష్యంతో ఉంటుంది. అరబ్ ప్రపంచంలో మొట్టమొదటి అణు కేంద్రం అయిన బొరాకా న్యూక్లియర్ ఎనర్జీ ప్లాంట్ ఎక్కడ ఉంది? సమాధానం: బొరాకా న్యూక్లియర్ ఎనర్జీ ప్లాంట్ ఒక సంచలనాత్మక అణు కేంద్రం అబుదాబిలోని అల్ దఫ్రాలో ఉంది. ఇది యుఏఈ యొక్క శక్తి ప్రకృతి దృష్ట్యాలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. రెండు వేల ఇరవై నుండి పనిచేస్తున్న ఈ ప్లాంట్ ఇంధన భద్రత మరియు సుస్థిరత కోసం యుఏఈ యొక్క వ్యూహంలో కీలక పాత్ర పోషిస్తుంది. శిలాజ ఇంధనాలపై ఆధారపడటం తగ్గించడం మరియు రెండు వేల యాభై నాటికి నికర శూన్య ఉద్గారాలను సాధించడం లక్ష్యంగా పెట్టుకుంది. దీని నాలుగు రియాక్టర్లు దేశం యొక్క స్వచ్ఛమైన ఇంధన లక్ష్యాలను గణనీయంగా దోహదపడుతున్నాయి. యుఏఈ విద్యుత్తులో సున్నా.